హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మనం పచ్చిమిర్చి టమాటా పచ్చడి చేసుకుందాం. పచ్చిమిర్చిని సగానికి కట్ చేసి పక్కకు పెట్టాము. స్టవ్ ఆన్ చేసి ముందుగా కట్ చేసి పక్కకు పెట్టిన పచ్చిమిర్చి కడాయిని పెట్టుకుందాం. ఇందులో 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ పోస్తున్నాము. నీళ్ళల్లో వేసిన టమాటాలను కట్ చేసుకుందాం. అంతలో పచ్చిమిర్చి ఏగుతుంటాయి. పచ్చిమిర్చిని మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, లేదంటే అడుగంటుకుంటుంది. ధనియాలు, జీలకర్ర, మెంతులు అన్నీ ఒక్కొక్క టేబుల్ స్పూన్ వేసుకున్నాము. కరివేపాకు, కొత్తిమీర వేసి కలిపి కాసేపు ఉంచి వేరొక గిన్నెలోకి మార్చుకుందాము. అదే కడాయిలో ఇందాక కట్ చేసిన టమాటాలను వేసుకుందాము. ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండును కడిగి వేసుకోవాలి. ముందుగా తీసి పక్కకు పెట్టిన పచ్చిమిర్చీలలో తగినంత ఉప్పును వేసుకుందాం. ఒక ఉల్లిగడ్డ పొట్టు తీసుకొని దాన్ని 4 భాగాలుగా కట్ చేసి టమాటాలలో వేసుకుందాం. పావు కేజీ పచ్చిమిర్చికి కేజీ టమాటాలు సరిపోతాయి. మేము కారం మిరపకాయలు, కారం లేని పచ్చిమిరపకాయలు తీసుకున్నాము. ఇలా చేసుకోవడం వలన పచ్చడి టేస్ట్ బాగుంటుంది. టమాటా ఇలా ఉడికాక స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇందాక తీసి పక్కకు పెట్టుకున్న పచ్చిమిర్చిలో అల్లం వేసుకోవాలి. ఉడికిచ్చిన టమాటాలు చల్లారాక దీనిలో పచ్చిమిరపకాయలు వేసి కలుపుకొని మిక్సీలో పట్టేసుకుందాం. అంతేనండి, మన పచ్చిమిర్చి టమాటా పచ్చడి తయారైంది.